నా పేరు రామ్ శర్మ అండి నేను చంద్రసరం మాజీ చైర్మన్నే వైఎస్ఆర్సిపి పార్టీలో యూత్ లీడర్గా ఉన్నాను నేను ఇవి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే నాకు నా ఫ్యామిలీకి కొంచెం ప్రాణహాని ఉందని ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది దీనికి కారకులు ఎవరు అంటే ఈ మార్గాన్ భరత్ గారు వాళ్ళ అనుచరులు పీతారామకృష్ణ వాళ్ళ పేతామకృష్ణ వాళ్ళ కుర్రోళ్ళు వాళ్ళ ద్వారా నాకు థ్రెడ్స్ వస్తున్నాయి నాకు నా కుటుంబానికి నేను లేని సమయంలో నా ఫ్యామిలీ నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించి అక్కడికి వెళ్ళి మందు తాగి వాళ్ళ ఇంట్లో కూర్చుని వ్యభిచారం చేయండి ఇవి చేయండి అని చెప్పని రా నాలుగు రకాలుగా ఒక బ్రాహ్మణులు వాళ్ళు వాళ్ళకి ఏ పాపం తెలియదు వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టారు దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ పేతామకృష్ణ వ్యక్తి దగ్గర నేను డబ్బులు తీసుకున్నాను ఆ డబ్బులు తీసుకున్న దానికి నేను ఇవ్వలే ఇవ్వలేకపోవడం వల్ల అతను ఇంటికి వెళ్ళడం ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ప్రవర్తించే తీరు అమ్మాయిలని ఇంటికి పంపించి లేడీస్ని వాళ్ళకి పంపించి నా అక్రమ అక్రమను అంటకట్టి ఈ రకంగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి పొద్దు నుంచి సాయంత్రం అక్కడే ముందు తాగి అమ్మాయితో బిర్యానీ గిర్యానీలు అన్నీ పెట్టి అక్కడే పెట్టి సిగరెట్లు కాల్చి ఇంట్లో నానా వ్యవస్థను సృష్టించారు వాళ్ళని ఇబ్బంది పెట్టారు ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ ఇలా వెళ్ళి వీళ్ళు వీళ్ళ రామకృష్ణ వాళ్ళ స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఇంట్లో కూర్చొని మందు తాగి మా నాన్నగారు వాళ్ళతో వెటకారంగా మాట్లాడతావు ఎర్ర ముసలుడా ఇది మీ అబ్బాయి ఏడురా ఎక్కడ ఉన్నాడు రా ఇదిరాజురా అని చెప్పి మాట్లాడి నాన్న రకాలుగా మాట్లాడారు దీనికి మొన్న లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ కంప్లైంట్ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము అయినా కూడా నాకు ఫోన్ కాల్స్లో చేసి నేను చంపేస్తాను నువ్వు ఉన్నా నేను నువ్వు నేను అని చెప్పి నాకు థ్రెట్ చేస్తూ మా ఫాదర్ని త్రెడ్ థ్రెట్ చేస్తూ ఉన్నారు కానీ నేను అన్ని ఏంటంటే ఈ విషయంకి దీనికి ఇతనికి ఈ అండ ఇతను అంతా భరత్ చూసుకుంటున్నాడు వ్యాకార అంతా దీన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను ఎందుకంటే ఈ వ్యవహారంలో ఏ రోజు కూడా అతను ఖండించింది లేదు ఇంకోటి ఎందుకంటే నేను చేసిన అతను చేసిన చీకటి వ్యాపారాలు అన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను మార్గాన్ భరత్ మార్గాన్ని భారత్ చేసిన చీకటి రాజకీయ వ్యాపారాలు అన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను ముఖ్యంగా నేను అందులో కొన్ని విషయాలు చెప్తాను మీకు నేను ప్రధానంగా ఏంటంటే నేను ముందు నేను పార్టీకి కానీ ఒక నాకు వచ్చే సందేహం ఏంటంటే బాధ ఏంటంటే పార్టీకి కానీ వ్యక్తిగతంగా మార్గాన్ని భారత్కి కానీ నేను చేసే అన్యాయం ఏంటో నాకు అర్థం కావట్లే నేను అంతా వండి ఎత్తు నా వంతు నేను కృషి చేసి మోసాను అన్నీ చేశాను కానీ ఏంటంటే అతని వైపు నుంచి నాకు ఎటువంటి ప్రోత్సాహం సహకారం లేదు కనీసం మాట సాయం కూడా లేదు ఆఖరి నా తల్లిదండ్రులు అంత ఇబ్బంది పెట్టినా కూడా అతను ఖండించింది పాపం లేదు ఎక్కడ కూడా ఏంటంటే నేను బాధపడేది పార్టీలో నేను ప్రముఖులు అందరినీ జాయిన్ చేశాను పార్టీలో అయ్యో ప్రవీణ్ చౌదరి అనుకోండి రామ్ పైన దీప్ యలమూరి ప్రదీప్ అనుకోండి అబ్దుల్లా మైనారిటీ లీడర్ అబ్దుల్లా అనుకోండి అలా చాలా మంది నేను జాయిన్ చేశాను మింది నాగేందర్ నేను డబ్బింగ్ రమేష్ ఇలాంటి వాళ్ళని అందరినీ జాయిన్ చేశాను పార్టీలో తీసుకొచ్చాను వాళ్ళని పార్టీలో కొంతమంది ఆల్రెడీ కేటర్ లేకపోతే కేటర్ బరోబరం చేయాలి అంటే అది కూడా చేసి పెట్టాను అన్నీ చేశాను చేసిన వాళ్ళని వాళ్ళని చూసుకున్నది లేదు వాళ్ళకి దారి చూపించింది లేదు నాకు నాకైతే నన్ను నట్టేట ముంచింది ఈ నేను అప్పుల పాలు కావడం కారణం కూడా ముఖ్యంగా ఇతను చేసిన వ్యవహారాలకే ఇతను చేసిన కార్యక్రమాలకే నేను ఖర్చు పెట్టి అంతా వండి చేస్తా నేను మోసా బిజన్ రెడ్డి రానివ్వండి సుబ్బారెడ్డి గారు రానివ్వండి ఇంకోలు అని భోజనాలు భోజనాలని చెప్పేసి ఇవన్నీ చెప్పి అన్ని కార్యక్రమాలకి నేనే ఖర్చు పెట్టి ఈరోజు నేను కోటి కోటి నన్ను అప్పుల పాలు అయిపోయి ఉన్నాను నేను దీని ముఖ్యంగా ఏంట్రా అంటే ఇతను చేసిన పనులకి నేను చాలా నరకేతం పెడతాను స్విగ్గీ డెలివరీ బాయ్ కింద నేను ఎక్కడో పని చేసుకుంటున్నాను నేను అయినా మా ఈరోజు అయితే కార్తీక మాసం మా నాన్నగారు పుష్కరాలు రేజు ఇక్కడ పౌరుత్యం చేస్తున్నారు ఆయన ఈ రోజు అయినా స్టిల్ నవ్వు కూడా ఈ రోజు ఈ పరిస్థితి కారణం ఏంటంటే పూర్తిగా మార్గాన్ని భరత్ని అంటాను డైరెక్ట్ గా చెప్తున్నా మార్గాన్ని భరత్ కారణం ఓపెన్ గా చెప్తున్నా నేను చెప్ప నేను చెప్పదలుచుకు ఏంటంటే ఈయన ఈ రోజు ప్రెస్ మీట్లు పెట్టి చాలా ఉత్తముడు కింద చాలా మంచివాడు కదా మాట్లాడుతున్నాడు కదా ఇతను చేసిన కార్యక్రమాలు కొన్ని విషయాలు చెప్తాను మీకు నేను ముఖ్యంగా ఇప్పుడు ప్రవీణ్ చౌదరి ఉదంతం తీసుకుందాం ప్రవీణ్ చౌదరి అన్నవాడు పేపర్ మిల్ యూనియన్ లీడర్ స్టాలిన్ చౌదరి కొడుకు అయినా పేపర్ మిల్ అతన్ని జాయిన్ చేయమని చెప్పి మాడితే అతను నా స్నేహితుడు స్కూల్లో అతన్ని నేను తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాను నేను ఆ పార్టీలో జాయిన్ చేసిన క్రమంలో ఒక నెల దొరకకుండానే అతనికి పరంపర గొడవలు ఏదో నడిచాయి ఆ గొడవల్లో నా దగ్గరకు వచ్చి ఒకసారి ఎంపీ గారితో కలవాలి మాట్లాడాలి అంటే ఎంపీ గారిని కూర్చోబెట్టి మాట్లాడించాను ఆ మాట్లాడించిన సందర్భంలో ఆ పరంపర నేను బయటకు తీయాలంటే కోటి యాభై లక్షలు కావాలన్నారు ఆ కోటి యాభై లక్షలు కూడా నెల జరగకుండా నేను మూడు దఫాల్లో ఆయన తీసుకెళ్ళి నా చేతితో నేను ఇచ్చిన ఉన్నాను పరంపర స్కీమ్లో ఆ పాపంలో నన్ను కూడా భాగస్వామ్యం చేస్తారు నేను అందులో రూపాయి అయితే తీసుకోలేదు కానీ ప్రేవేణ్యూ చౌదరి దగ్గరని తీసుకొచ్చి నేను మన మార్గాన్ని భరత్కి ఇవ్వడం జరిగింది ఇది వాస్తవం కాదా ఆయనకే తెలియాలి ఆయన ఇది ఆయన డైరెక్ట్గా అడుగుతున్నాను నెక్స్ట్ ఇసుక ర్యాంపులు కానీ గ్రావుల్లో కానీ నేను దగ్గర దగ్గర గ్రావుల వ్యాపారం చేశాను గ్రావెల్ అసలు కోటి పాతిహే లక్షల రూపాయలు నేను అక్షరాలు ఇచ్చాను ఆయనకి ఐదు ఎకరాలకి ఎకరానికి పాతి లక్షలు చొప్పున నేను అది తీసుకోవడం వాస్తవం కాదా అలాగే నేను తీసుకున్న పాతిక లక్షలకి ఆయనకి ఇచ్చాను పాతిక లక్షలు ఇచ్చిన రెండో రోజుకి అది మూసారు ర్యాంపు అది తీసుకోవడం వాస్తవం కాదా నేను అడిగేది ఆర్కే ఉంది ఆర్కే అలియాస్ రామకృష్ణ గాయత్రి ఇసుక ర్యాంపులు మెయింటైన్ చేశాను ఆయన ఆయన ప్రతి నెల పది లక్షలు నేనే తీసుకెళ్ళి స్వయంగా అలా రెండు సంవత్సరాలు ఆయనకి ఇచ్చాను అలాగే బీసీ ఐక్యవేది కానీ బీసీ మా కార్యక్రమాలు బీసీ వన సంతర్పుణి అవి పెట్టినప్పుడు కూడా జగన్ గారు వచ్చారని చెప్పని అలా అతని దగ్గర మళ్ళీ పదిహేను లక్షలు తీసుకుని ఆయనకి ఇచ్చిన రోజులు ఉన్నాయి నేను చేసింది ఏం పాపం ఎవరిని పా ఏ పాపం ఇప్పుడు సాయి ఫైనాన్స్ దీపు పార్టీలో జాయిన్ చేయడానికి అతను భయప్రాదలు చేయించి నా ద్వారా పెట్టి భయప్రాదలు చేసి నీ వ్యాపారం ఎలా జరుగుతుందో నేను చూస్తానని చెప్పి అతను మా అందరికీ చిన్ననాడు స్నేహితుడు అది కూడా చూడకుండా అతను బెదిరించి పార్టీలో జాయిన్ చేయించుకోవడం జరిగింది చేసుకుంటే చేసుకున్న చేసుకున్నాక అతను ఏదైనా గుర్తింపు ఇచ్చారంటే ఆ గుర్తింపు కూడా లేదు అతనికి ఓపెన్గా నిర్మోహమటంగా అతన్ని వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో ప్యూన్కి చూసిన వాల్యూ కూడా అతనికి ఇవ్వకుండా వదిలేశారు అతని దగ్గర కూడా ఈ హరిత యోధ కార్యక్రమాలకి వాటికి సెలబ్రిటీలు రావడానికి ఆ డబ్బు అంతా అతని దూరం ఖర్చు పెట్టించేశారు చేశారు అలా వదిలేశారు గాలికి అతను పార్టీ వదిలేసి వెళ్ళి కూడా వచ్చింది అలాగే చెప్పుకుంటే అబ్దుల్లాని అతను వ్యాపారానికి సంబంధించి నువ్వు నా పార్టీలో జాయిన్ అయిపోతే అతన్ని ఇబ్బంది పెడతామని చెప్పి ఇబ్బంది పెట్టి బెదిరించి తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకున్నారు అతనికి అలాగే గాలి గోదాసినవి ఉన్నాయి నువ్వు నాకు చేసింది ఏంటి జనాల కార్యకర్తలు చేసింది ఏంటి నువ్వు ఈరోజు ఉత్తర ప్రవకాలు మా కదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు నేను నేతికి నిజాతికి మారిపోయినా ఇది అది అని ఇసగా ఇసగా అని అంటున్నావు కదా ప్రతి దాంట్లో నువ్వు కమిషన్ ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై దాంట్లో నువ్వు చేసిన కార్యక్రమం దేవిసన్స్ ప్రముఖ వ్యాపారవేత్త దేవిసెన్స్ కోడికొచ్చు దేవిసన్ శివ గారు అతన్ని ఇబ్బంది పెట్టి నెలకు పాత లక్షలు నువ్వు ర్యాంప్ మీద నువ్వు ప్రతి నెల తీసుకున్నావు అతని దగ్గర ఆ దానికి నేనే సాక్షిని ఇలా ఎన్నో నువ్వు చేసు ఇప్పటికైనా ఒకటే మాట కోరుకునేది మీ పత్రికా సభ ముఖంగా ఒక మాట కోరుకుంటున్నాను నేను ఇప్పటికైనా కార్యకర్త కార్యకర్తల్లో చూడండి నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగిన ఎటువంటి ఏదైనా జరిగినా దీనికి పూర్తి బాధ్యత మార్గాన్ని భారత్ అండ్ పీత రామకృష్ణ వాళ్ళ అనుచరులు అని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను ఇంకోటి ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే ఇందులో నాకు ఎటువంటి రాజకీయ పాత్ర లేదు నాకు రాజకీయాల్లోకి రావాలని కోరిక లేదు నేను స్నేహధర్మం పాటించాను కానీ నువ్వు స్నేహధర్మం పాటించలే ఈ విషయంలో ఇది ఓపెన్ ఇది నాకు ఉన్న ప్రాణానికి నాకు అతని దగ్గర నుంచి థ్రెట్లు వస్తున్నాయి ఆ థ్రెట్లకి నాకు ఏదైనా జరిగినా నా తల్లిదండ్రులకి ఏం జరిగినా దాని బాధ్యత పూర్తిగా మార్గాన్ని భరత వహించాలి అండ్ పీతా రామకృష్ణ వాళ్ళు బ్యాచ్ వహించాల్సిందే ఈ మీడియా స్వభావముఖంగా మేము కోరుకునేది ఏంటి పోలీసు వారికి నాకు కొంచెం సెక్యూరిటీ కల్పించండి ఏమండి ఇందులో అండి ఆవులా అది ఆ సబ్జెక్ట్ ఉన్నవాసం చెప్తున్నా అంటారు కానీ నాకు ఆ విషయం నాకు తెలియస్తారు అది ఉన్నమాట చెప్తున్నాను లేదని నేను మాట్లాడకూడదు నేను కేవలం ఇవ్వాల్సిన నాలుగు లక్షల రూపాయలండి నాలుగు లక్షల రూపాయలు ఈరోజు ఇది పెట్టడానికి కారణం కూడా ఒకటే అండి చెప్తున్నాను కదా నేను ఎక్కడో పని చేసుకున్నా ఏదో అవకాశం వచ్చిందో వచ్చి అందరికీ ఇద్దామని ఎదురు చూస్తున్నా కానీ ఏంటంటే నా తల్లిదండ్రులు ఈరోజు సూసైడ్ చేసుకోవాలని ఆలోచనలో ఉన్నారు ఎప్పుడు మాకు ఎంత సమస్యలు వచ్చినా నేను ఎదుర్కొన్నా ఫ్యామిలీ ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు వాళ్ళు నన్ను వాళ్ళు సూసైడ్ చేసుకున్న ఆలోచనలోకి వచ్చారు అందుకే నేను బయటకు వచ్చాను సార్ లాస్ట్ ఈ ఎలక్షన్ అయినప్పుడు నేను వన్ ఇయర్ నియర్లీ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఆల్రెడీ ఒకసారి పెట్టాను సార్ మా ఫాదర్ మా ఫాదర్ మదర్ పెట్టారు అప్పుడు ఒకసారి పిలిచి మాట్లాడారు చేశారు కౌన్సిలింగ్ ఇచ్చారు అంతా అయిపోయింది ఇంటికి లేదు కానీ నాకు నాన్ స్టాప్ ఫోన్ ఉన్నాయి దాని రికార్డ్స్ ఉన్నాయి నాకు వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి అవి అన్నీ ఉన్నాయి క్లియర్ గా నువ్వు ఎక్కడ ఉన్నాయో ఎస్పీ గారి ఆల్రెడీ పెట్టాము ఇప్పుడు కూడా ఆల్రెడీ ఇస్తున్నాం ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం ఏం లేదు సార్ నేను మీడియా ముఖంగా నేను నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళకి కూడా నేను చేతులెత్తే నమస్కారం అందరూ సాయం చేసిన వాళ్ళే వాళ్ళందరికీ నేను ఇక్కడే ఉండి ఇక్కడే బతికి నేను ప్రతి లోపే కూడ తీసుకుని నీకు కడతాను నాకు అంటే కొంచెం అవకాశం ఇవ్వండి టైం ఇవ్వండి నన్ను ఇబ్బంది పెట్టకండి నేను రాజమండ్రిలో ఉండే ఏదో చిన్న పన్నో పెద్ద పన్నో ఏదో చేసుకుని నేను చేసి ఇస్తాను కొంచెం దయవించి నాకు అవకాశం ఇవ్వండి నాకు బాకీ ఇచ్చిన వాళ్ళు అందరికీ నేను కోరుకునేది అదే